ఇవిగోండి, ఇవే ఒక్క పళ్ళు ఇవి.
Hi friends, welcome back to our channel BGV BOY'S.
Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకైతే ఆకు చెక్క గురించి చెప్పబోతున్నాను. ఆకు చెక్క మనకంతా తెలుసు ఎంత ఉపయోగమో. దీనివల్ల మనకి దేవుడికి తాంబూలం పెట్టడానికి, నెక్స్ట్ మనం తినేసిన తర్వాత కిల్లి వేస్తాం కదా, స్వీట్ పాన్ అంటాము, వాటికి కూడా ఆకు ఉపయోగిస్తాము, చెక్క కూడా వేసుకుంటాము. ఈ ఆకు వక్క చెట్లు ఎలా ఉంటాయి, మీకు వాటి ఎలా పండిస్తాము, మేము దీని గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇప్పుడైతే మీరు మన వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మనం ఒక్క తోటలోకి వచ్చేసాము. ఇదిగోండి, ఇదే మనం ఒక్క తోట, ఒక్క చెక్క తోట అంటారు దీనిని.
ఏంటి వాసన సుగంధలాగా ఉంది.
తోట ఒక్కలు అనేది మంచి వాసన వస్తుంది, పచ్చుకున్నాడు సుగంధంలాగా వస్తుంది, అంటే ఒక పెర్ఫ్యూమ్ అంటాం కదా, ఆ వాసన వస్తుంది. చెట్లు కూడా చూడండి చాలా పొడవుగా పెరుగుతాయి. చూడండి ఎంత పొడవు పెరిగాయి చూడండి, చెట్లు చాలా ఎత్తు పెరుగుతాయి ఇవి. అవి కూడా రౌండ్గా పెరుగుతాయి, జడ్లు కూడా ఏముండవు. ఇవి ఓన్లీ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి ఒక రెండు సంవత్సరాలు అయితే నీడ ప్రదేశంలో పెంచాలి. అవి అరటి తోటలు ఉంటాయి కదా, వాటి మధ్యలో పెంచుతాము. ఇదైతే ఈ స్థితికి రావడానికి వచ్చి 7 సంవత్సరాలు టైం పట్టింది. ఇప్పుడైతే ఒక చెట్టు ఎక్కుతున్నాడు సాయి గారు చూడండి. ఎక్కి మీకైతే ఇప్పుడు ఆ గెల్ల చూపించబోతున్నాము, ఒక్క కాయలు గెల్ల చూపించబోతున్నాము చూడండి. చెట్టు అయితే ఎంత రౌండ్గా ఉందో, చెట్టు అంతా ఒకటే రౌండ్గా ఉంటుంది చూడండి. మధ్య మధ్యలో గీతలు కూడా ఉన్నాయి చూడండి.
ఈ చెట్టు ఎక్కడం ఇది చాలా కష్టం, గ్రిప్ ఉండదు.
ఆల్రెడీ ఒక గెల అయితే కోసాడు చూడండి, ఒక్క చెట్టు గెల దించుతున్నాడు, పళ్ళుగా అది పళ్ళుగెల స్లోగా స్లోగా చూడండి, చాలా చాలా చౌక్యంగా దిగుతున్నాడు. గెలను కూడా అలాగే దిగుతున్నాడు చూడండి, తొడపైన పెట్టుకుని దిగుతున్నాడు. వీటిని అయితే వాళ్ళు తెంపేటప్పుడు దునికర్రలు పెట్టేసి దానికి సపరేట్గా ఒక కత్తులు ఉంటాయి, వాటితో తెంపుతారు. వీడైతే మామూలుగా తెంపాం కానీ ఏదో ఒకటి మీకు చూపించాలని చెప్పి తెంపాము. దానికి తెంపడానికి వేరే పద్ధతి ఉంటుంది. ఆ చెట్టు చూడండి ఎంత కొబ్బరికాయ లాగా ఉంది చూడండి, కొబ్బరికాయలాగే ఉంటుంది సేమ్, అంతే బరువుగా ఉంటుంది, అంతే పైన చూడండి ఎంత తిక్కుగా ఉందో, పడిపోకుండా చూసారా. కొబ్బరికాయలు అంటే కొబ్బరికాయలాగే ఉంటుంది చూడండి, అలాగే ఉంటుంది.
మీరైతే ఈ చెట్లు ఎక్కండి, గ్రిప్ అసలు ఉండదు, మాకు అలవాటు కాబట్టి పర్లేదు.
ఈ చెట్లు ఎక్కడానికి గ్రిప్ దొరకదు కాలుకి. ఇవిగోండి, ఇవే ఒక్క పళ్ళు ఇవి, మన చెక్క పళ్ళు ఇవి. లోపల చెక్క ఉంటుంది. ఇది వలాలి, ఎంత పెద్ద ఉంది కదా, దీన్ని ఒలిస్తే చిన్నది వస్తుంది చెక్క అనేది. చెక్క కూడా చూపిస్తుంది చూడండి, ఇదిగోండి ఇదే చెక్క. దీన్ని మనకి మిషన్లు వేసి కట్ చేసుకుంటే రౌండ్ కట్ చేస్తాము. కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు రౌండ్గా వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఒలుసుకోవాలి. ఒలు ఇంకోలు
మామిడి పండు పీసులాగా ఉంది,
కొబ్బరి పీచులాగా ఉంటుంది. ఇది మామూలు టెంకు పీచు లేకపోతే కొబ్బరి పీచు ఉంటుంది కదా, అలాగే ఉంటుంది. సేమ్ కొబ్బరికాయలాగే ఉంటుంది ఒలుస్తుంటే, కాకపోతే చిన్నది. ఈ విధంగా అయితే ఒలుచుకోవాలి. మీకైతే ఇప్పుడు ఒక్క తోటలోనే మిరియాల చెట్లు కూడా చూపిస్తాను చూడండి. మిరియాల పాదులు ఇవిగోండి, ఇవే మిరియాల పాదులు చూడండి. ఈ విధంగా అయితే వేసుకున్నాము. ఇవైతే చూడండి చెట్టు చుట్టూ పాకిరాయి. ఇవే మిరియాల ఆకులు ఇవి చూడండి. పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఇవి ఇటు పక్క పళ్ళు ఉన్నాయి చూడండి, ఆల్రెడీ ఎండు కూడా ఉన్నాయి. ఇవిగోండి ఇవే మిరియాలు, అంటే పెప్పర్ అంటాం కదా, ఇవేనే. ఇవిగోండి ఇవే పళ్ళు, మిరియాల పళ్ళు. ఇవి ఎండిపోయిన తర్వాత ఇలాగోండి ఇలాగ వచ్చేస్తాయి. ఇదిగోండి ఎండిపోయేసరికి ఇలాగ అయిపోతాయి మిరియాలలాగా. వాడు తిని చూడు,
ఘాటుగా ఉంది.
మరి మిరియాలు ఘాటుగా ఉంటాయి కదా. స్పైస్ కింగ్ ఆఫ్ అదే గార్డెన్ ఆఫ్ స్పైస్ కింగ్ అంటే నల్ల మిరియాలు చెప్తారు. ఆ ఒక్క చెట్లు ఉన్నాయి కదా, ఒక్క చెట్లు ఎలా పెరిగాయో వీటిలో సైడ్ని వేసుకున్నాం కదా, దీనికి కూడా సేమ్ చూడండి, సేమ్ చెట్టు ఒక్క చెట్టు ఎలా పాకిరిందో ఈ నల్ల మిరియాల చెట్లు కూడా ఇలాగే ఆ చివరి వరకు పాకుతాయి చూడండి. గొప్ప కారంగా ఉన్న నల్ల మిరియాలు అయితే చూడండి, అబ్బబ్బబ్బబ్బా. అందుకే స్పైస్ కింగ్ ఆఫ్ గార్డెన్ అంటారు దీన్ని. గొప్ప కారంగా ఉన్నాయి మిరియాలు అయితే. ఈ ఒక్క చెట్లు ఉన్నాయి కదా, వీటిలో ఆకులు కూడా పైన ఉన్నాయి చూడండి, అంత పైన ఉన్నాయి చివరికి. ఈ ఆకులు ఎండిపోయిన తర్వాత చూడండి ఇలాగ అయిపోతాయి. ఇవి మనకి పెళ్ళిళ్ళు భోజనాలు గట్రా ఫంక్షన్లు అయినప్పుడు చూడండి కాస్ట్లీ ప్లేట్లు ఉంటాయి కదండి, వీటితోనే తయారు చేస్తారు. ఒక్కో ప్లేట్ వచ్చి 9 నుంచి 10 రూపాయలు పడుతుంది. వీటితోనే తయారు చేస్తారు. తిక్కుగా ఉంటుంది చూడండి, ఎలా సౌండ్ వస్తుందో చూడండి. కొట్టినా ఏం కాదు. మామూలు ప్లేట్ అయితే చిరిగిపోతాయి. ఈ ఒక్క చెట్టు ఆకులు అయితే ఇవి ఈ ప్లేట్లు అయితే మనకి చితక్కుంటుంటాయి. ఇవైతే మా ప్రాంతాలు మేము పండిస్తున్నాం కాబట్టి మా ప్రాంతం నుంచి బయటకు ఎక్స్పోర్ట్ చేస్తాం ఈ ఆకు రెమ్మలు కూడాను. వీటిలో అయితే ఏం వేస్ట్ పోదు. ఈ చెట్టు కూడా మనకు చూడండి చాలా ఉపయోగపడింది. ఎందుకంటే మిరియాలు వేసుకోవడం కూడా ఉపయోగపడింది. చూసారు ఈ చెట్టు మిరియాల పాదు, ఇది మిరియాల పాదుకు కూడా ఉపయోగపడింది. ఈ చెట్టు అన్నింటికి ఉపయోగపడుతుంది చూడండి. మిరియాలు మీకైతే ఇవంతా మిరియాలే. ఈ సైడ్ మొత్తం మొత్తం మిరియాల తోట, నల్ల మిరియాలు అంటాము. మనకి దగ్గు వచ్చినప్పుడు చూసావా మనకి పట్టిక పంచరం ఇది కలుపుకొని తింటాము. మిరియాలు వల్ల చాలా ఉపయోగం ఉన్నాయి. ప్రతి మన వంటకంలో మిరియాలు కంపల్సరీగా వేసుకుంటాము. పెప్పర్ అంటాం కదా, మనం పెప్పర్ చికెన్ చేస్తాము. Pepper chicken next pepper curry ఏది చేసినా సరే పెప్పర్ మస్ట్ చుట్టుగా వేసుకుంటాం. ఎందుకంటే ఇది ఇందులో అన్ని ఔషధాలు ఉంటాయి పెప్పర్లోనే. ఇవి కానీ ఇవే మనకి ఒక్క పళ్ళు చూడండి ఎలాగున్నాయో. ఇవి తెంపి ఒక 15 రోజులు అవుతుంది. ఇవి ఎందుకంటే నెల రోజుల వరకు ఎండబెట్టుకోవాలి. ఎందుకంటే పళ్ళు కదా మొత్తం అదే పీచు మొత్తం పోయి మనకు కొట్టడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి కొట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది ఒక్క కాయ. ఇది మన ఒక్క కాయ చెక్క చూడండి. దీన్ని కటింగ్ చేసుకోవాలి ఇప్పుడు మనము. నెక్స్ట్ వచ్చి మనకి నారు పూస విధానం కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి పళ్ళు ఉన్నాయి కదా, ఒక్క పళ్ళు ఇదిగోండి ఈ విధంగా పూర్తిగా వేసుకుంటాము. ఇదిగో మొత్తం ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదిగోండి పైన గడ్డి అయితే వేసుకోవాలి. ఇదిగోండి పైన గడ్డి ఇదిగోండి, ఎండుగడ్డి వేసుకోవాలి. ఎండుగడ్డి వేసుకుంటే మనకి మొలకలు అనేది రావడానికి కొద్దిగా ఆసక్తి ఉంటుంది. నెక్స్ట్ ఎండుగడ్డి ఎందుకు వేస్తామంటే ఎండుగడ్డి వాటర్ ఎక్కువసేపు నీళ్ళు శాతం ఎక్కువ నిలబడడానికి ఎండుగడ్డి వేస్తాము. దీనివల్ల చాలా ఉపయోగమైన. పళ్ళు వచ్చి చూడండి, మొత్తం ఒక లైన్గా వేసి ఉంచిస్తాము. వీటిలో మళ్ళీ మేము మొలకెత్తేస్తాము. మొలకెత్తించేసి బయటికి మొక్కల్ని బయటికి విక్రయిస్తాము. పూర్తి పండు ఎలాగ ఇలా ఉంటుంది, పూర్తి పండు ఇలాగ ఉంటుంది. ఇదిగోండి మన చెక్కాయలు పూర్తి ఎండిపోయేసరికి ఇలాగ అయిపోతాయి. ఎండిన తర్వాత చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఎండిపోయిన తర్వాత ఇదిగోండి మనకి చెక్క అయిన ఇలాగ వస్తుంది. దీన్ని మనకి మిషనరీలు వేసి కట్ చేసుకుంటాము. మేమైతే వస్తారు కదా బేరర్లు అంటారు, డలార్లు, వాళ్ళకైతే మేము పూర్తి ఇలాగే విక్రయించేస్తాము. కటింగ్ చేసి అంత మనకి సాగు చేస్తే టైం సరిపోతుంది కదా, అంత ఓపిక మనకు ఉండదు. ఇలాగే మేమైతే విక్రయించేస్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళాక మిషనరీలను వాళ్ళు కట్ చేసి మార్కెట్లోనే రౌండ్గా ఉంటాయి, రౌండ్ కట్ చేసి మీకు మార్కెట్లో విక్రయిస్తారు. పొట్లల్లో కానీ ఇట్లా కట్టేసి కేజీల లెక్క అమ్ముతుంటారు. మీకు ఇంతవరకు ఒక్క చెట్ల గురించి చెప్పాను కదా, ఇప్పుడైతే తమలపాకుల చెట్ల గురించి చెప్పబోతున్నాను. ఎందుకంటే తమలపాకు బడ్లు ఉంటాయి, బడ్లకి కాస్త ఇవ్వకండి. బడ్డు అయితే వేసాము. ఇవే తమలపాకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మనకి తింటాం కదా, కిల్లీలు అని అంటాం కదా, పాన్లు వీటికే ఉపయోగిస్తారు. రాసి తాంబూలం కూడా ఉపయోగిస్తారని చెప్పాం కదా. ఇవే ఆకులు. ఇప్పుడు మా సాయి గడికి ఇస్తాను తినమని చెప్తాను. వాసన చాలా బాగా వస్తున్నాయి. అబ్బా తిను ఒకసారి మళ్ళీ ఎలా ఉందో.
ఘాటుగా ఉంది.
ఇదిగోండి ఈ ఒక్క చెట్టుకి కూడా తమలపాకుల చెట్టు వేసాం. పాదు చూడండి, చివరి నుంచి అడుగు నుంచి చూడండి పాదు ఎంత నీట్గా ఉందో. వీటికి వేసాం. ఇవి మా ప్రాంతంలో చాలా ఎక్కువగా పండుతుంటాయి. ఇవి కూడా ఆకులు కూడా పెద్ద సైజు పండుతాయి, బాగా పెద్ద సైజు చూడండి. ఇప్పుడు ప్రతి ఊర్లో అంటే ఇంట్లో కూడా వేస్తున్నారు, కానీ ఇంత సైజు రావు, ఈ టేస్ట్ కూడా రాదు. చూడండి ఎంత నీట్గా ఇవి కూడా సేమ్ ఈ చెట్టుతో సమాంతరంగా పెరిగింది చూడండి. ఆకులు చూడండి, పైన చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి, ఎంత ఎలా కాచి తమలపాకులు చూడండి. ఈ ఒక్క చెట్లకి మేము కూడా కిందనే వేస్తే పాలు వేస్తే ఇదిగోండి. వీటికి మరి సపోర్ట్ మరి రేటు ఉండక్కర్లేదు, ఒక్క చెట్లో మళ్ళీ వీటికి సపోర్ట్ ఆకులకు కూడా ఉంది. ఓకే చూడండి తమలపాకులు ఎంత సైజులో ఉన్నాయో, చాలా పెద్ద సైజు ఉన్నాయి చూడండి. ఈ మా ప్రాంతాలు ఎక్కువ పండుతుంటాయి, ఎందుకంటే నీటి సదుపాయం చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకే ఇంత ఎక్కువ పెద్ద ఆకులు పండుతాయి చూడండి. చెయ్యి కన్నా పెద్ద ఉన్నాయి చూడండి, చాలా పెద్ద ఆకులు పండుతున్నాయి. ఇప్పుడు ప్రతి ఇంట్లో వేస్తున్నారు కానీ ఇంట్లో వేసింది చూడండి చాలా చిన్న ఆకులు అవి. ఇదిగోండి ఇంతకన్నా చిన్నగా ఉంటాయి అవి.
ఇవి చూడండి ఎంత పెద్ద ఆకులు ఉన్నాయో, చాలా పెద్ద సైజు ఉన్నాయి చూడండి.
ఘాటు కూడా అలాగే ఉందని.
ఘాటు అదే అగర అంటాం కదా, అగర కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉంటుంది ఈ ఆకుల్లోని. వాసన చూడండి చాలా అద్భుతంగా వస్తుంది. వీటి వల్ల మనకు ఉపయోగాలు తెలిసినవే. మన దేవుడికి ఏది పెట్టినా వీటిలోనే పెట్టేసి ఆకును చెక్క పెట్టేస్తాము. అదేకాక ఇంట్లో ఏ శుభకార్యమైనా సరే కంపల్సరీగా ఈ ఆకు తాంబూలం కంపల్సరీగా ఇస్తాము.
తాంబూలం,
తాంబూలం ఎక్కువ ఉపయోగించేది ఆకు చెక్కని. పెళ్ళిళ్ళకి దీనికి వెళ్ళి తినేసిన భోజనం చేసిన తర్వాత చూడండి అరగడానికి ప్రత్యేకించి పాన్ అంటాం కదా, కిల్లి వేసినప్పుడు ఆకును ఆకు పైన సున్నము చెక్క స్వీట్ రాసిస్తారు. వీటి వల్ల చాలా ఉపయోగాలు తమలపాకు వల్ల. పాన్లు అయితే చాలా రకాలు తయారు చేస్తారు. గోపాల్ పాను, తర్వాత స్వీట్ పాను, రత్న పాను, మషూర్ పాను, చాలా పాన్లు రెడీ చేస్తారు వీటితోనే.
రత్న
ఈ తమలపాకులను చెక్క వీడియో చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అయితే, ఈ తమలపాకుల వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి.
Subscribe.
BGV boys subscribe.